గత కొంతకాలం నుంచి కాంగ్రెస్ పార్టీ అలాగే ఇతర ప్రాంతీయ పార్టీలు, ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఈసీ మీద బురద జల్లుతున్నాయి. నిజంగా ఈసీ ఏ విధంగా జన్మించినా, ఏ విధంగా పుట్టినా, ఏ విధంగా దాని యొక్క రూపాంతరం చెందినా అది కాంగ్రెస్లో మాత్రమే. ఈరోజు ఈసీ ఏ విధంగా పనిచేస్తున్నా సరే అది కాంగ్రెస్ తీసుకొచ్చినటువంటి విధానంలోనే. బ్యాలెట్ పేపర్లో కూడా అప్పుడు తీసుకొస్తే వీళ్ళే కాంగ్రెస్ 1947 నుంచి కాంగ్రెసే అధికారంలో ఉంది. ఎందుకంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది నెహ్రూ. నిజానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ప్రధాని అవ్వాల్సింది. దురదృష్టవశాత్తు కొన్ని అప్పుడు ఓట్లు చోరీ జరగడం వల్ల 12 ఓట్లు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి వచ్చాయి, 3 ఓట్లు నెహ్రూ గారికి వచ్చాయి, 2 ఓట్లు ఇతరులకు వచ్చాయి, 2-3 ఓట్లు. కానీ అది ఓట్లు చోరీ జరిపి మొత్తానికి 17 సంవత్సరాలు ఆయన నెహ్రూ ప్రధాని అయ్యాడు. దేశాన్ని 3 ముక్కలు చేసి కూడా ప్రధాని అయ్యాడు. ఆ తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కొన్ని చూస్తూ ఊరుకోలేక తెలంగాణ రాష్ట్రాన్ని, అంటే హైదరాబాద్ రాష్ట్రాన్ని దేశంలో విలీనం చేయడం, అలాగే రాజస్థాన్లోనే ఎక్కడో ఉన్నటువంటి ఇలాంటి స్వతంత్రమైనటువంటి ఒక రాజ్యాన్ని కూడా భారతదేశంలో విలీనం చేయడం, ఇలా ఎన్నో చేశారు ఆయన. చివరికి తూర్పు పాకిస్తాన్ నుంచి పశ్చిమ పాకిస్తాన్కి ఏదైతే ఉందో బంగ్లాదేశ్కి ఒక పెద్ద దారి ఏర్పాటు చేద్దాం ఒక 20 కిలోమీటర్ల వెడల్పున అని జిన్నా ఒక ప్రతిపాదన తీసుకొస్తే దానికి నెహ్రూ ఒప్పుకోవడం, దానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వ్యతిరేకించి బుద్ధి బుర్రనోడు ఎవడైనా దీనికి ఒప్పుకోడు అని చెప్తే, బుద్ధి బుర్రనోడు ఒప్పుకోడు అంటే మరి నేను ఒప్పుకోవాలా వద్దా అన్నట్టుగా ఆలోచించాడు నెహ్రూ అంట. అది పక్కన వాళ్ళు చెప్తున్నారు చాలామంది. దాన్ని క్యాన్సిల్ చేయడం, ఇలాంటివన్నీ కూడా దేశాన్ని ఏదో ఒక విధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మంత్రివర్గంలో ఉండడం వల్ల కాపాడగలిగారు. ఆయన దేశానికి ప్రధానమంత్రి ఉంటే ఈరోజు మనం చైనా కంటే పైనే ఉండేవాళ్ళం. కానీ దురదృష్టవశాత్తు అది ఆ రోజే ఓట్లు చోరీ జరిగింది. ఆ తర్వాత బ్యాలెట్ తీసుకొచ్చిన తర్వాత రాజీవ్ గాంధీ ఓడిపోయాడు కదా, అప్పుడు రాజీవ్ గాంధీ ఏం చేశాడు? బ్యాలెట్ పేపర్ వల్లే ఓడిపోయాం, ఇందులో కూడా మతలబు జరుగుతుంది, ఇది కాకుండా నిష్పక్షపాతంగా పారదర్శకత ఉన్నటువంటి ఈవీఎంలు తీసుకురావాలని అప్పుడు ఈవీఎంలు తీసుకొచ్చింది ఎవరు? కాంగ్రెస్ తీసుకొచ్చింది. కాంగ్రెస్ అలా గెలుస్తూ వచ్చింది. ఏ రోజు ప్రతిపక్షాలు ఈవీఎంల వల్లే మనం ఓడిపోయామని కానీ బ్యాలెట్ పేపర్ల వల్లే ఓడిపోయామని కానీ ఏ రోజు చెప్పలేదు. బీజేపీ కానీ ఇతర జనతాదళ్ కానీ తృతీయ కూటమి కానీ ఏది కూడా ఇలా ఓట్లు ఈవీఎం ఓడిపోయాం లేకపోతే బ్యాలెట్ పేపర్ల వల్ల ఓడిపోయామని ఏ రోజు అనలేదు. అప్పుడు రాజీవ్ గాంధీ బ్యాలెట్ పేపర్ల వల్ల ఓడిపోయామని ఈవీఎంలు తెస్తే, ఇప్పుడు ఈవీఎంల వల్ల ఓడిపోయామని మళ్ళీ అదే కాంగ్రెస్లో ఉన్నటువంటి రాహుల్ గాంధీ, అదే వంశానికి చెంది అదే రక్తానికి చెందినటువంటి వ్యక్తి విమర్శిస్తున్నాడు. దాని గురించి ఇప్పుడు ఈసీ చాలా సీరియస్గా తీసుకుంది. రేపు 17వ తారీఖు అంటే రేపు ఆదివారం రోజు అదే మీడియా సమావేశం ఏర్పాటు చేస్తారు. ఈసీ ఎప్పుడూ కూడా ఎన్నికలు అనౌన్స్ చేసిన తర్వాత తప్ప ఎప్పుడు ఇలా మధ్యంతరంగా ఇలాంటి మీడియా సమావేశం అయితే ఏర్పాటు చేయలేదు. కానీ ఎందుకంటే అదేమి ప్రతిపక్ష పార్టీ కాదు, లేకపోతే అధికార పార్టీ కాదు ఇలా మీడియా సమావేశాలు ఏర్పాటు చేసుకుని మాట్లాడడానికి. కానీ ఈసారి గట్టిగా ప్రతిపక్షాలకి రాహుల్ గాంధీకి గట్టిగా వాయించేయాలని మీడియా ఏర్పాటు చేసుకుంది. కానీ ఈ రాహుల్ గాంధీకి రేపు ఏ విధంగా చురకలు అంటిస్తారో లేకపోతే ఓట్లు చోరీ విషయంలో ఏ విధంగా జవాబు చెప్తారో తెలియదు. దాని గురించి అయితే పూర్తి వివరాలు బయటికి రాలేదు. కానీ మీడియా సమావేశం మాత్రం రేపు ఏర్పాటు చేస్తుంది. అదే సమయంలో రాహుల్ గాంధీ బీహార్లో ఓటు అధికార యాత్ర అనే ఒకటి యాత్రని చేపట్టబోతున్నాడు, ర్యాలీ. ఈ ర్యాలీ చేస్తున్న సమయంలోనే ఇక్కడేమొచ్చేసి ఢిల్లీలో ఏమొచ్చేసి ఈసీ ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేయడం అనేది ఇప్పుడు దీనికి చాలా పెద్ద ప్రాధాన్యత ఏర్పడింది.